స్తోత్రం. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాక్యం దేని నిమిత్తం అంటే దేవుని సహాయం. ఆమెన్. ఈరోజు వాక్యమును మనం ఒక మూడు నిమిషాలు ధ్యానం చేసుకుందాం. దేవుని సహాయం మనకి ఎట్లా వస్తుంది? దేవుని సహాయంతో మనం ఏం చేయగలం? దేవుని సహాయం మనతో ఉంటే మనం దేన్ని జయిస్తామన్నది ఈరోజు నేర్చుకుందాం. సో వాక్యంలోకి వెళ్తే కీర్తన పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. ఇరవై తొమ్మిది, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. ఆమెన్. దావీదు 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 గారు రాస్తా ఉన్నాడు ఏమనంటే, దేవుని సహాయము వలన సైన్యమును జయిస్తామంట మనం, మరియు దేవుని సహాయము వలన ప్రాకారాలు దాటుతామంట. హల్లెలూయా. దేవుని సహాయం అంటే ఒక ప్రాకారం లాంటి వాటివి దాటాలి అంటే, ఒకటి మనం జయించాలి అని అంటే మనకి ఏం కావాలంటే, ఇదే కీర్తనలో పద్దెనిమిదో అధ్యాయం కింద ఉంటుంది ముప్పై నాలుగో వచనం. ఏమనంటే, నా చేతులకు యుద్ధము చేయు నేర్పువాడు ఆయనే, నా బాహువుల్లో ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. ఆమెన్. శత్రువుని జయించడానికి నీకు కావాల్సిన సహాయం ఏంటంటే, మొదటిగా ఆయన నీ చేతికి యుద్ధాన్ని నేర్పిస్తా ఉన్నాడు. ఆమెన్. నీ చేతికి యుద్ధాన్ని నేర్పించి దేనినైతే ఆయన సహాయము నీకు ఇచ్చి దేవుడు ప్రాకారము లాంటి నీళ్ళ నుంచి పడగొట్టాలని చూస్తా ఉన్నాడు. ఆమెన్. మనకు దేవుడి సహాయం చాలా అవసరం. ఈ లోకంలో అనేకమైన సహాయాలు ఉన్నాయి. మనుషుల సహాయం, రాజకీయ నాయకుల యొక్క సహాయం, లేకపోతే పెద్దల సహాయం, లేకపోతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అనే సహాయం. కానీ ఇది లోక సంబంధమైనదే. కానీ ఇక్కడ చూడండి, ఆత్మానుసారంగా మనము జయించాలి అంటే, ఆత్మానుసారంగా మనం ఒకవేళ బ్లెస్ అయ్యి జయించాలి అని అంటే ఏంటంటే, మొదటిగా దేవుడు నీకంటూ ఒక యుద్ధాన్ని నేర్పిస్తాడు. ఆమెన్. ఆ యుద్ధము దేవుని సహాయం వలన నీకు ఒక యుద్ధం ఉంది. ఆ యుద్ధంలో నువ్వు దేనైనా జయించగలవు. ప్రాకారములను జయించంట జయించవచ్చు అంటా ఉన్నాడు ఇక్కడ కీర్తనకారుడు. శత్రువులను జయించ జయించ జయించవచ్చు అంటా ఉన్నాడు. సో అదే ఇంకా మళ్ళీ కింద చదివితే కీర్తన పద్దెనిమిది ముప్పై ఏడవ వచనంలో ఒక మాట ఉంది, నా శత్రువులను తరిమి కొట్టుదును, వారి నశింపజేయ వరకు నేను తిరగను. దేవుని సహాయం ఏం చేస్తూ ఉంటుందంటే, శత్రువుని తరిమి కొట్టే వరకు దేవుడు దేవునికి సహాయం చేస్తూనే ఉంటాడు. ఆమేన్. మళ్ళీ నువ్వు వెనక్కి తిరిగి వచ్చేలా కూడా చేయడంట దేవుడు. అట్టి సహాయం దేవుడు నీకు నాకు ఇస్తా ఇస్తా అంటా ఉన్నాడు ఈరోజు దినమున.
సో దేవుడి సహాయం ఎంత బలంది అని అంటే ఆయన బలవంతుడు. ఆమేన్. ఆయన బలము తనదని రెండు మార్ల సెలవించిన వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయనే నా బలం. ఆమేన్. ఆయన బలం ఉంటే మనము దేన్నైనా జయించవచ్చు. హల్లెలూయా. సో ఇదే కీర్తనలో మళ్ళీ పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది, వారు నా ప్రాద పాదముల క్రింద పడుదురు, వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును. ఆమేన్. ఏంటో తెలుసా ఇక్కడ ఈరోజు దేవుడు మనతో ఏమన్నా, దేవుని సహాయం గనక మనకి ఉంటే, దేవుడు సహాయం గనక మనతో ఉంటే, ఇక్కడ చూడండి, శత్రువు మన పాదాల కింద దేవుడు అణిచివేస్తాడు. అదే దేవుని సహాయం. వారు మరలా లేవకుండానట్లు, మరలా వాళ్ళు లేవకుండానట్టు వాళ్ళని అణగద్రొక్కడానికి దేవుడు ఈరోజు మనకి సహాయం చేయబోతా ఉన్నాడు. మన శత్రువు ఎవరైనా సరే, ఎట్టి విధమైనా సరే, ఏవైనా సరే, మనుషులా లేకపోతే ఇంకేదన్నా, లేకపోతే మన శరీరం అయి ఉండొచ్చు. దేవుడు ఈరోజు ఏమంటాను తెలుసా? నా సహాయం ఉంటే నువ్వు దేన్నైనా జయించగలవు. నా సహాయం ఉంటే నువ్వు ఏదైనా చేయగలవు. ఆయన సహాయము ఆయన సహాయంని కావాలంటే, ఆయన నువ్వు సహాయం అడిగితే ఆయన నీకు బలమునిచ్చే దేవుడు. ఎందుకు ఆ బలం అంటే శత్రువులను అనగొట్టడానికి. ఎందుకు శత్రువులను అనగొట్టాలంటే ఆయన సహా ఆయన శత్రువులని అనగొట్టడానికి ఎందుకు నీకు సహాయం చేస్తా ఉన్నాడంటే మరలా శత్రువులు లేపబడకుండా ఉండనట్లు, అనగదొక్కాలని, నీ ద్వారా నీ ద్వారా వాళ్ళని హతము చేయాలని, నీ ద్వారా వాళ్ళని సమూల నాశనం చేయడానికి దేవుడు ఈరోజు ఆయన సహాయం నీకు ఇస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి నిజంగా మనమందరం ఈ దినమున బ్రతికున్నామంటే కేవలం ఆయన కృపనే కదా. కేవలం ఆయన సహాయం ఉంటే చాలు, మనకి లేనివి ఉన్నట్టుగా మార్చబడతాయి. ఆయన సహాయం ఉంటే ఏ అనారోగ్యమైన మనల్ని మనం జయించగలుగుతాం. ఆయన సహాయం ఉంటే ఏ శత్రువునైనా మనం జయించగలుగుతాం. ఆయన సహాయం ఉంటే ఏ ప్రాకారములైనా మనం పడగొట్టగలం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ఆమేన్.